అందరికీ నమస్తే, నేను భాగ్యలక్ష్మిని. మీకోసం బొచ్చడు ముచ్చట్లు పట్టుకొచ్చిన్నుల్లా అన్నట్టు అంత మంచిదే కదా. పారి మరి అర్ధగంట సేపు పుర్సత్తుగా katarnak Varthalu చెప్పుకుందాం. అంతకంటే ముందుగాల ఏంటో ఎరికే కదా, అవే నెత్తి గీతలు. ఢిల్లీ తోవ పట్టిండు రేవంత్ సారు, ఎందుకు పోయిండో చెప్తా మీకు. మామూలు అడిగిండట ఎమ్మెల్యే సారు, ఇదంతా మామూలే అంటుర్రు అభిమానులు. ఆంధ్ర అంతటా యోగాసనాలు, ఇది ఇంకా షాంపిలేనట గురు. కొమ్మినేని కథ ఏడిదాకా కంచికి చేరేటట్టు లేదు కదా. అవుగాని వాళ్ళను వీళ్ళను అడుగుడు కాదు, మిమ్మల్నే అడుగుతున్నా, నియతగా చెప్పుర్రి, నిజం చెప్పుర్రి. అసలు కాళేశ్వరం ప్రాజెక్టుతోని ఫాయిదా ఉన్నదా లాస్ ఉన్నదా? మీ మనసుకు ఏమనిపిస్తుంది? మీరేమనుకుంటుర్రు? యూట్యూబ్లో ఈ వార్త పెట్టినాక కామెంట్ చేయుర్రి. ఇక టీవీ చూస్తున్నోళ్ళు మీకు మీరు చర్చ పెట్టుకోరి. సరే, ఇప్పుడు అసలు ముచ్చట్లకు వద్దాం. కాళేశ్వరం ప్రాజెక్టు మీద కమిషన్ పెట్టే కదా, ఇక ఆ కమిషన్ కాడికి మొన్న ఈటల రాజేందర్ అన్న పోయిండు, నిన్న హరీష్ అన్న పోయొచ్చిండు. ఇక రేపు కేసీఆర్ సార్ వంతు. మరి సారు పోతాడా? పోయి ఏం చెప్తాడు? ఏంది కథ? అరుసుకున్నట్టు చేద్దాం పారి.
ఆ, కాళేశ్వరం కథ ఇక క్లైమాక్స్కి వచ్చినట్టే కొడుతుందో. అసలు ఈ ప్రాజెక్టు వేస్ట్ ప్రాజెక్టు, మందిని ముంజే ప్రాజెక్టు, పైసలు ఖరావా దిమాగ్ ఖరావా అని సర్కారోళ్ళు ఇటు పువ్వు పార్టీలు చెప్తూనే ఉన్నారు కదా. ఇక BRS వాళ్ళేమో అసలు ప్రపంచంలో దీని మించిన ప్రాజెక్టే లేదు, ఇది ఒక ఇంజనీరింగ్ అద్భుతం అపూర్వం అని చెప్పుకొస్తాండ్రు. మరి దీంట్లో ఏంది వాస్తవం ఉన్నది? ఏ ఉద్దరు ముచ్చట్లో అరుచుకునే పని పెట్టుకున్నది కాళేశ్వరం కమిషను. మొన్న ఈటల రాజేందర్ అన్నను ఎంక్వైరీ చేసింది. ఇక అన్ననేమో నాకేం ఎరగలేదు, అంత కేసీఆర్ సార్ ఎరక, నేను పైసల మంత్రిని, పైసలు వేయమంటే వేసిన గంతే అని చెప్పిండట. ఇక నిన్న హరీష్ రావు సార్ పోయి అసలు కాళేశ్వరం కథ ఎంత కమిషన్ ముంగట పెట్టిండు. ఇక ఇక దాంతో ఫాయిదా ఏమున్నదో వివరంగా చెప్పిండట. ఇక రేపు కేసీఆర్ సారు అయితే హరీష్ అన్న కమిషన్కు పోయొచ్చినాక డైరెక్ట్ కేసీఆర్ సార్ ఉన్న ఫామ్ హౌస్కు పోయిండోళ్ళు.
మా అమ్మ అల్లుళ్ళు దగ్గర దగ్గర నాలుగు గంటల పాటు మాట ముచ్చట పెట్టుకున్నారట. అసలు కమిషన్ కాడ ఏం నడిచింది, వాళ్ళు ఏం అడిగిర్రు, నువ్వేం చెప్పినావని కేసీఆర్ సార్ అడిగితే గిట్ల గిట్ల సంగతి గిట్ల చెప్పినా గట్ల చెప్పినా వాళ్ళు చెప్పిందంతా మంచిగానే విన్నారు అని చెప్పిండట హరీష్ అన్న. అంటే కేసీఆర్ సారు గట్టిగానే ప్రిపేర్ అవుతున్నట్టున్నాడు. మరి కమిషన్ కాడికి పోయి సార్ ఏమేమి చెప్తాడు, ఎట్లా చెప్తాడు, అవన్నీ తెలియాలంటే ఇక బుధారం దాకా ఆగవలసిందే. సారు బుధారం పొద్దుగల్లా తొమ్మిదిన్నరకు పోతాడట ఎంక్వైరీ. చూడాలి మరి ఏమవుతుందో.
అన్నట్టు ముఖ్యమంత్రి రేవంత్ సారు ఏడున్నాడు చెప్పుర్రి? మాకెట్లా తెలుసు అనుకుంటుర్రా? ఏడుంటాడు? హైదరాబాదులోనో వరంగల్లోనో లేకుంటే వాళ్ళింట్లోనో ఉంటాడు అనేరు. కాదు కాదు, సారు మళ్ళా ఢిల్లీతో పట్టిండు, ఆన్నే తిరుగుతుండు. సార్ నా గురించి ఏమనుకున్నా మంచిదే, జనం చెప్పేదే నేను చెప్తున్నులా. రేవంత్ సారు అసలు తెలంగాణకు ముఖ్యమంత్రా లేకుంటే ఢిల్లీకి ముఖ్యమంత్రి అని కొందరికి అనుమానాలు కూడా వస్తున్నాయటుల్లా. అంటే సారు వారి ఢిల్లీ టూరు చూస్తుంటే గట్లనే అనిపిస్తుందట. మరి ఈ తాప రేవంత్ సారు ఢిల్లీకి ఎందుకు పోయిండు, ఆడ ఎవరిని కలిసిండు, ఏంది కథ అరుసుకుందాం పార్రి. ఆ మన ముఖ్యమంత్రి రేవంత్ సారు కాళ్లకు బల్పాలు కట్టుకొని ఢిల్లీ అంతా గిర్రగిర్రా తిరుగుతుండు కదా. అంటే సంటరులతోని మాట్లాడి మన తెలంగాణకు ఏమన్నా పైసలు పట్టుకత్తడు కావచ్చు, లేకుంటే కంపెనీలు తీసుకొచ్చేటందుకే పోయిండు కావచ్చు, బాకీ ఏమన్నా పట్టుకొచ్చేటందుకే పోయుండాలే అని అనుకునేరు. నేను కూడా గట్లనే అనుకున్నా గాని సారు పోయిన పని వేరే, వాళ్ళ Congress పెద్ద మనుషులను కాల్చేటందుకు పోయిండట. చెయ్యి పార్టీ పెద్ద పెబ్బ ఖర్గే సారును రాహుల్ బాబును కలిసి వాళ్లతోని మీటింగ్ పెట్టిండట. గిట్ల గిట్ల సంగతి, మనం తెలంగాణలో మస్తు దూసుకుపోతున్నాం, జనాలు మన గురించి మస్తు గొప్పగా మాట్లాడుకుంటుర్రు అని చెప్పుకున్నాడట. ఇక పండ్ల పని ముగ్గురు కొత్త మంత్రులను తీసుకొనే కదా, మరి వాళ్లకు ఏమేం శాఖలిచ్చుడు, ఎట్ల ముంగడికి పోవుడు, గవి కూడా వాళ్ళనే అడిగి తెలుసుకున్నాడట. అంటే ఏడనన్నగాని చెయ్యి పార్టీ ప్రభుత్వం అడుగు ముందుకెయ్యాలంటే ఢిల్లీ చెయ్యి పార్టోళ్లకు ఒక మాట చెప్పాలే, వాళ్లకు తగ్గట్టు నడుచుకోవాలే కదా. అగో గందుకే అన్నట్టు ఇక పండ్ల పని రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ, బీసీ కులగణన మీద రెండు బహిరంగ సభలు పెట్టే ఆలోచనలో ఉన్నాడు. ఆ బహిరంగ సభలు ఎప్పుడు పెట్టాలనో తారీఖులు మీరే చెప్పుర్రి, మీరు బరాబర్ రావాలి అని రేవంత్ సారు వాళ్లకు చెప్పిండట. ఓ దిక్కు రేవంత్ సారు ఢిల్లీ పెద్దలతోని ఇట్లా మీటింగులల్లా బిజీగుంటే, ఇంకో దిక్కు రాష్ట్రంలో మంత్రి పదవులు రాని లీడర్లు అలుగుడు మీదనే ఉన్నారు. వాళ్లను బుజ్జరికిచ్చి బుజ్జగించే పన్లా కడమ Congress లీడర్లు పడ్డరు.
అన్నట్టు జగనన్న టీవీలా అమరావతి ఆడోళ్ళ మీద నడిచిన చర్చా కార్యక్రమం పంచాదీగా ఓడ్చతట్టేలేదు కదా. పెద్ద విలేకరి కొమ్మినేని సారేమో జైలుతో పట్టిండు. ఇక ఇటు మన మహిళలేమో రోడ్ల మీదకి వచ్చిర్రు. అటు YCP రోజక్క అసొంటోళ్ళేమో ఇదేం న్యాయం, ఇదేం ధర్మం, ఇదెక్కడి నీతి, ఇదేం రీతి అని గరాన్ కత్తుర్రు. పార్రి అన్నీ ఓ మల్క అరుసుకుందాం మనం. జగనన్న టీవీలా అమరావతి మహిళల మీద దిక్మల్ల కూతల పంచాది నడుతాంది కదా. ఇక విలేకరి కొమ్మినేని శ్రీనివాసరావు సార్ను అరెస్టు చేసిర్రు. మంగళగిరి కోర్టుకు పట్టుకపోతే పద్నాలుగు రోజుల రిమాండ్ పడ్డది సార్ మీద. గుంటూరు జిల్లా జైలుకు పట్టుకపోయిర్రు సార్ను. అమరావతి మీద నడిచిన చర్చా కార్యక్రమంలా ఆడోళ్లను షిడాయించినట్టు చర్చ నడిసింది. దాని మీద ఆడపడుచులు గరమైర్రు, రోడ్ల మీదికి వచ్చి నిరసన చేసిర్రు, కేసు కూడా పెట్టిర్రు, ఇంకా సేత్తనే ఉన్నారు. అయితే ఇంత జరుగుతుంటే ఈ మాటలు మాట్లాడిన కృష్ణంరాజు సార్ మాత్రం ఏ నేనున్న ముచ్చటనే చెప్పినా, ఈ పేపర్లొచ్చింది ఆ పేపర్లొచ్చింది అనుకుంటా పంచాదిని ఇంకా పెద్దగా ఎత్తుండు. ఇంకో దిక్కు కొమ్మినేని సార్ అరెస్టు మీద వైసీపోళ్ళు కోపానికి కత్తుర్రోల్లా. ఇదంతా కూటమి ప్రభుత్వం కుట్ర. వెనకట తెలుగుదేశం లీడర్లు ఎన్నో మాటలన్నారు, మరి వాళ్ళనెందుకు అరెస్టు చేయలే, పెద్ద మనిషి కొమ్మినేనినే ఎందుకు పగబట్టిర్రు అని రోజక్క చెప్పుకుంటా బాధపడుతుంది. ఇక ఓ దిక్కు అమరావతి ఆడపడుచులు రోడ్ల మీదకొచ్చి నిరసన ఎత్తుంటే ఇంకో దిక్కు YCP మహిళా కార్యకర్తలు కూడా నిరసన బాట పట్టిర్రోల్లా. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాదైనా ఆడోళ్ల మీద అఘాయిత్యాలు ఆగుతలేవు, వాళ్ళు గోసపడుతుర్రు అనుకుంటా గిట్ల ర్యాలీలిత్తుర్రు. మొత్తానికి చర్చా కార్యక్రమం పెట్టిన షిచ్చు ఇప్పుడు రాష్ట్రంలోనే పెద్ద Breaking News అయిపోయింది. మరి ఈ కొమ్మినేని సార్ కథ ఎన్నడు కంచికి చేరుతుందో చూడవలసి ఉన్నది. అయ్యో అయ్యో అయ్యయ్యో, మన ఎమ్మెల్యేల పరిస్థితి తలుసుకుంటే నాకు పానం కలుక్కుమంటుందోల్లా. ఎమ్మెల్యేలంటే ఇంకేంది, వాళ్ళకేం తక్కువ, పెద్ద తోపులు, కార్లల్లో తిరుగుతారు, బంగ్లాలల్లో ఉంటారు, చుట్టూ మంది మార్బలం, అద్దన్నా పైసలత్తాయని అనుకుంటాం కదా. కానీ ఎమ్మెల్యేలు కూడా శానా శానా గరీబోళ్ళల్లా కమస్కం కార్ల డీజిల్ పోయించుకునే తందుకు కూడా పైసలు లేవట. ఇంట్లో పప్పులు ఉప్పుల సొంటి చిల్లర సామాన్ తెచ్చుకునే తందుకు కూడా ఉద్దర పెట్టాల్సి వస్తుందట. అందుకే మనం కదా పైసలు సరిపోక పార్ట్ టైం కొలువులు ఎట్లా చేస్తామో ఎమ్మెల్యేలు కూడా గట్లనే చేస్తురట కాదు. అంటే అందరు ఎమ్మెల్యేల గురించి చెప్తలేను. తుంగతూరు ఎమ్మెల్యే సార్కు ఇల్లు ఎల్లక పైసలు సరిపోక ఇంకేందో పని ఎత్తండట. వీడియో ఒకటి బయట పడ్డది, ఏందో చూద్దాం పారి.
నిజంగా ఎమ్మెల్యేలు గింత గరీబోలని అనుకోలే, గిట్లా అడుక్కుంటారని అస్సలు అనుకోలే. అయితే ఈడ ఒక మీటింగ్ నడుస్తుంది చూసిరా. ఈ మీటింగ్లా తుంగతుర్తి ఎమ్మెల్యే మందాల సామెల్ సార్ ఉన్నాడు. సార్ కాడికి లిక్కర్ సిండికేటర్లు వచ్చిరోళ్ళ ఇక వాళ్ళతో నడిచిన మాట ముచ్చటైతే ఏం రొప్పారి విన్నరా. వీడియోలో చూపించిన దాని ప్రకారం సామెల్ సార్ ఏమన్నాడంటే, అసలు మా కాడ పైసలే ఉండలేవు, డీజిల్ పోయించుడు కూడా కట్టమైతుంది, ఎలక్షన్లలో మస్తు పైసలు ఖర్చు చేసినా అవన్నీ వాపస్ సంపాదించుకోవాలి, మీ అసంటోళ్ళే లంచాలు వేయాలని అంటున్నాడు. ఆయ్ ఎమ్మెల్యేకు లంచం ఏంది సారు అంటే గట్లనే ఉంటుంది, మీరు పైసలు ఇస్తేనే పని ముంగట పోతుంది, షెయి పార్టీల ఎవరు శుద్ధపూసలేం గారు, సర్కారు ఇచ్చే జీతం మాకు సరిపోతనే సరిపోతలేదు అని రంది పెట్టుకుంటే చెప్పుకుంటుర్రు. అగర్సే మామూలు ఇవ్వకుంటే మాత్రం అంత చూస్తా అని ఇక డాగులు కూడా పెడుతుండోళ్ళు. ఇను రొప్పారి చూసినావా మరి మన ఎమ్మెల్యేల కథ ఎట్లున్నదో. అంటే వీళ్ళు ఎలక్షన్లలో పోటీ చేసింది జనం పైసలను వాళ్ళ కాడ వీళ్ళ కాడ లంచాలను మింగేతందుకేనా ఏంది? నేనేదో ప్రజాసేవ కోసం అనుకున్నా. అయితే ఈ వీడియో ఎప్పటిదో కాదు, నాకు కూడా బరాబర్ తెలియదు, కానీ ఇందులో ఉన్నది మాత్రం మందుల సామెల్ సారే లంచం ఆయననే అడిగిండు అని BRS వాళ్ళు చెప్తుంటే, ఏ మా సామెల్ సారు శుద్ధ పూస, సానా మంచోడు, అసొంటి అలవాట్లే లేవు, ఇదంతా డూప్లికేట్ వీడియో అని సారు వారి అభిమానులు అంటుర్రు. ఏందో మరి ఈ వీడియో పంచాయతీ చూడాలి మరి.
మయ్యా ఇయాలైతే నా యోగా అయిపోయింది, మళ్ళా రేపు పొద్దుగాల ఇంకో ఆసనమే ఇయ్యాలే. ఏంది భాగ్యలక్ష్మి యాళ్ళగాని యాళ్ళల్లా ఈ యోగాసనాలేంది, అసలు నువ్వు వేసేది యోగాలేనా అని అనేరు. అయితే ఇరవై ఒక్క తారీఖు నాడు యోగా దినం ఉన్నది కదా, ఇక మన ఆంధ్రలా ఈ యోగా కార్యక్రమం గిన్నీస్ బుక్లకు ఎక్కతట్టే ఉన్నది. మరి నేను కూడా గిన్నీస్ బుక్లకు ఎక్కుతా, అందుకే ముందస్తుగా యోగాలు ప్రాక్టీస్ చేస్తున్నా. నా లెక్కనే ఆంధ్ర అంతా యోగాలు నడుస్తున్నాయి. అట్లట్లా చూసేద్దాం రార్రి.
వారే వా, అసలు ఆంధ్ర అంతా యోగాలు నడుస్తున్నాయి కదా. తీరొక్క ఆసనాలతోని అటు లీడర్లు, ఇటు ఆఫీసర్లు, అటు జనాలు యోగాలు చేసుకుంటా మురిసిపోతున్నారు. అయితే ఈ ఇరవై ఒకటో తారీఖు నాడు ప్రపంచ యోగా దినం ఉన్నది. ఇక మీకు అందరికీ ఏరుకున్నది కదా ముచ్చటిది. ఈ యోగా దినం నాడు సర్కారు విశాఖపట్నంలో ఐదు లక్షల మందితోని యోగాలు చేసే కార్యం ముంగటేసుకుంది. దీనికి యోగాంధ్ర కార్యక్రమం అని పేరు కూడా పెట్టిండ్రు. ఇక ఈ యోగాంధ్రకు మన ప్రధాని మోదీ సార్ కూడా వస్తున్నాడట, మన చంద్రబాబు సార్ కూడా ఉంటాడు. ఇక ఇద్దరు కలిసి యోగాలు కూడా చేస్తారు. ఇక ప్రధానమంత్రి ఇద్దరు యోగాలు చేస్తుంటే చూడాలని నాకు కూడా ఉన్నది అనుకోర్రి. సరే, నాకు ఆయుష్ పక్కన పెడితే మరి ఈ యోగాంధ్ర కార్యక్రమము గిన్నీస్ బుక్లకు ఎక్కతట్టే ఉన్నదిలో. ఇరవై కిలోమీటర్లలో ఈ కార్యం పెట్టుకుంటున్నారట. అందుకే రాష్ట్రం అంతటా యోగాలు చేస్తుర్రు ఇక శాంపిల్గా.
బ్రహ్మాండంగా వైజాగ్ పట్టణంలో ఐదు లక్షల మందితో గౌరవ ప్రధానమంత్రి గారి నేతృత్వంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టిన ఈ యోగా కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి రాష్ట్రం నుంచి గ్రామ స్థాయిలో నుంచి పట్టణ స్థాయిలో వరకు ప్రతి ఒక్కరం ఈ కార్యక్రమాల్లో గత పదహైదు రోజుల నుంచి పాల్గొంటున్నాం. ముఖ్యమంత్రి గారు అయితేనేం, అలాగే ప్రధానమంత్రి గారు అయితేనేం భారతదేశంలో యోగాను ప్రోత్సహిస్తూ ప్రపంచానికే ఒక దిక్సూచిగా మన భారతదేశం అన్ని శాస్త్రాల్లో ఏ విధంగా మనం పురాతనంగా చేపడుతున్న ఈ యోగాను ప్రపంచవ్యాప్తి చేసేదానికి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా పూర్తి చేస్తున్న మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు.
మరి ప్రతి జిల్లాల మంత్రులు, ఎమ్మెల్యేలు యోగాలు చేస్తారు, పబ్లిక్తోని యోగాలు చేయిస్తారు. దగ్గర దగ్గర రెండు కోట్ల మంది తక్కువ కాకుండా రాష్ట్రం అంతటా యోగాలు చేయాలనే గట్టి పట్టుతో ఉన్నారు. మరి మీరు కూడా యోగాలు చేయాలి, ఒక్కరోజుని కాదు దినం చేయర్రి, పేకి మంచిదట.
పోలీస్ అంటే నీతికి, న్యాయానికి, ధర్మానికి కట్టుబడి ఉండాలి. జనం ఆపతిలో ఉంటే కాపాడాలి, వాళ్లకు తక్లీఫులుంటే సాయంగా ఉండాలి. అంతేగాని పోలీసులే పెద్ద సమస్యగా ఉండొద్దు కదా కదా మరి మీరేమంటారు? వాళ్ళే గోస పుచ్చుకోవద్దు కదా. అసొంటోళ్లను పోలీసులని ఎందుకంటారు మీరే చెప్పుర్రి. అయితే వరంగల్ జిల్లాల ఒక ఎస్ఐ సారోళ్ళ ఒక కుటుంబాన్ని రాత్రంతా జాగారం చేసేటట్టు చేసిండట. అసలు ఏమైందో చూద్దాం పార్రి మనం.
పాపం ఇగో ఈ కుటుంబం చూడురే, వరంగల్ జిల్లా వర్ధన్నపేటల ఎస్ఐ చందర్ సార్ పుణ్యాన రాత్రిపూట రోడ్డు మీద పడవలసి వచ్చింది. అయితే ఈ అన్న కుటుంబంతో కలిసి అత్తగారింటికి పోతుండోళ్ళు రాత్రిపూట పోలీసులు రోడ్డు మీద బండి ఆపమన్నారు. ఇక ఆపిండట. తాగిండా లేదా అని టెస్ట్ చేసే పైపు ముంగట పెట్టి ఊదమన్నారు. ఈ అన్న ఊదితే మిషన్ సాగక పని చేయలేదట. ఎన్నిసార్లు ఊదాలే అని గట్టిగా అడిగినట్టున్నాడు. ఇక పోలీస్ సార్కు జర కోపం వచ్చింది. ఇక బండిని ఫోన్ను గుంజుకున్నాడు. అవసరమా, అర్ధరాత్రి పూట చిన్నపిల్లలు ఉన్నారు, ఆడోళ్ళు ఉన్నారు, గిట్లా సతాయించడం ఏం తరికా అసలు ఈ పోలీస్ సార్కు. ఇక ఫోను బండి లేకపోయే వరకల్లా ఎటు పోవాలనో ఎట్లా పోవాలనో అర్థం కాక రోడ్డు మీదనే ఉన్నది ఈ కుటుంబము. అసలు ఏమైందో చెప్పే అన్న జర.
నేను వరంగల్ నుంచి బయలుదేరిన, మా అత్తగారింటికి వెళ్తున్నా. వచ్చే క్రమంలో పోలీసు వాళ్ళు ఆపిల్లు. ఆపే క్రమంలో నేనేమన్నానంటే ఫ్యామిలీ ఉన్నది సార్ అని చెప్పి చెప్పిన. చెప్పిన తర్వాత కూడా వాళ్ళు ఆపిల్లు. ఆపిన తర్వాత కూడా నేను ఆగిన. ఆగిన తర్వాత ఒక ఎస్ఐ గారు వచ్చేసి చేయి వేసుకున్నారు. చేయి వేసుకున్న తర్వాత నేను ఆగి సార్ ఇట్లా సో అండ్ సో అని మాట్లాడినా. ఊ ఊది ఊదమంటే కూడా ఊదిన. ఊదిన తర్వాత కూడా వాళ్ళు అది ఇది అని చెప్పి మాట్లాడి నా మీద దౌర్జన్యం బాగా చేసిండ్రు సార్.
వర్ధన్నపేట కట్ట మీదకి వచ్చినాక ఇక్కడ పోలీసు వాళ్ళు అడ్డేసిండు. ఆపిల్లు. ఆపినప్పటికీ మేము ఫ్యామిలీతో ఫ్యామిలీతో ఉన్న సార్, ఫ్యామిలీతో ఉన్న సార్ అని నా భర్త రెండు మూడు సార్లు చెప్పిండు. అయినా కూడా వినకుండా ఇంకో సిఐ బండికి అడ్డం వచ్చి కాలు అడ్డం పెట్టిండు సార్. కాలు అడ్డం పెట్టడంతోనే బండి ఆగిపోయింది. బండి ఆపిండు. బండి ఆపుడుతోనే చేయి చేసుకున్నాడు. బండి దిగురా అని చేయి చేసుకున్నాడు. చేయి చేసుకున్న వెంటనే నా పిల్లలు ఒకటే ఏడుస్తారు సార్. ఏడ్చే ఏడ్చేటప్పుడు నేను బండి దిగిన. అన్నయ్య ఇంటికాడ గొడవ అయింది, మేము ప్రాణభయం మీద బయటకు వచ్చినాము, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము, మీ దండం పెడతా కాలు మొక్తా, మా ఆయన తాగే ఉన్నాడు, పిల్లలు ఏడుస్తారు అన్నయ్య, మమ్మల్ని వదిలిపెట్టండి, మా తప్పు మేము ఒప్పుకుంటాము కదా అని చెప్పిన. చెప్పినా కూడా అట్లా కాదు ఇట్లా కాదని బండి తాళం గుంజుకున్నారు, మా ఆయన ఫోన్ గుంజుకున్నారు. పిల్లలు ఒకటే ఏడుస్తా అంటే కూడా నేను ఎంత బతలాడి కాళ్ళ మీద పడి కాళ్ళు మొక్కుతా అంటే కూడా వినకుండా.
విన్నరా అదట సంగతి. అసలు ఈ చందర్ సారుకు ఎందుకో గంతగానం కోపము. అరే తప్పు చేస్తే కేసు పెట్టాలి గంతేగాని భార్య పిల్లలతోని ఏ రోడ్డు మీద ఇడిచిపెట్టి ఆగం పట్టిస్తే ఏందన్నట్టు పుసుక్కున దొంగలో కంతిరల్లో అత్త ఎట్లా గాయంత సోయిండదా ఈ పోలీస్ సారుకు అని గరమైతుర్రు పబ్లిక్.
అయితే డూప్లికేట్ మాటలు ఉంటాయి. ఈ నడుమ చాలా మంది గసొంటి మాటలే మాట్లాడుతుర్రు. డూప్లికేట్ మనుషులు ఉంటారు, మన చుట్టూ గసొంటోళ్ళే బొచ్చెడు మంది తిరుగుతుర్రు. డూప్లికేట్ విత్తనాలు, డూప్లికేట్ సబ్బులు, డూప్లికేట్ కథలు, కార్ఖానాలు, బొమ్మలు, డూప్లికేట్ కాగితాలు, గిట్లా మన లోకమే డూప్లికేట్ ఉన్నది కదా. కానీ డూప్లికేట్ పోలీస్ స్టేషన్లు, అందులో డూప్లికేట్ పోలీసులు, డూప్లికేట్ ఖైదీలు, డూప్లికేట్ కేసులు కూడా ఉంటాయని అనుకోలే. అసోంటిదే ఒక ఊర్లో పెట్టిర్రు. మీరు చూస్తే పారేషన్ అవుతారు. పారి ఉత్తుత్తి పోలీస్ స్టేషన్ కథ ఏందో చూద్దాం మనం.
ఏదో శ్రీకాంత్ సినిమాల జోక్ కోసం ఉత్తతి పోలీస్ స్టేషన్ నాటకం సీన్ ఉంటుంది, మస్తుగా నవ్వొస్తుంది. కానీ బయట కూడా గసొంటి ఉత్తిత్తి పోలీస్ టౌన్లో పెట్టుకున్నారులా కొందరు మహానుభావులు. ఇక వీళ్ళే ఆ డూప్లికేట్ గాలన్నట్టు. ఇక అప్లికేట్ పోలీసుల గురించి విన్నాం కానీ వీళ్ళైతే డైరెక్ట్ డూప్లికేట్ పోలీస్ స్టేషన్నే తయారు చేసుకున్నారు. వీళ్ళు బీహార్ వాళ్ళు పోలీస్ కొలు ఇప్పిస్తారని కొందరు దగ్గర పైసలు గుంజిర్రు. మరి పైసలు ఇచ్చిన వాళ్ళు సప్పుజా కూకుంటారా? కొలువుల కోసం ఎంబడబడతారు కదా. అందుకే వీళ్ళు కూడా ఒక ఉపాయం చేసిర్రు, సపరేట్గా ఉత్తిత్తి పోలీస్ టౌనే కట్టిర్రు అన్నట్టు. ఇక పోలీస్ కొలువులు ఇప్పిస్తామని పైసలు తీసుకున్న వాళ్ళను ఇక ఈ పోలీస్ టౌన్లో సూచించారు. ఇంట్లోనే మీకు కొలువులు వచ్చేది, ఇక మీరు ఇడికెళ్ళే డ్యూటీలు చేయాలి అని చెప్పిర్రట. ఇంకేమున్నది, పాపం ఆ అమాయకులు మంచిగా పోలీస్ డ్రెస్సులు కుట్టించుకొని మరి ఈ డూప్లికేట్ పోలీస్ టౌన్లోకి వచ్చిర్రు. కొన్నొద్దులు వాళ్ళకు వాళ్ళే కొలువులు కూడా చేసిరట, కేసులు కూడా రాసుకున్నారట. అటనిక వాళ్లకు సినిమా సమజైంది, ఇదేదో ఉద్దర బేరం లెక్కున్నది అనిపించింది. లాస్ట్కు అసలు నిజం తెలిసి చక్కెర వచ్చి కింద పడ్డారు. ఓష్టి కథల మనవాడ, ఇంతకాలం మేము ఉత్తుతి పోలీస్ టౌన్లో కొలువులు చేసినామా అనుకుని భయపడ్డారట. లాస్ట్కు ఒరిజినల్ పోలీసులు అసలు విషయం ఎరికైంది, ఈ డూప్లికేట్ల మీద కేసులు పెట్టించిర్రు. ఇక ఉత్తుతి పోలీస్ టౌన్ చూసి అసలు ఈ పోలీస్ టౌన్ మంచిగున్నది, దీని ముందు సర్కారు కట్టించిన ఒరిజినల్ పోలీస్ టౌన్లు బేకారు అని అసలైన పోలీసులు అనుకుంటున్నారట. కాదన్నమాట ముచ్చట.
ఇప్పుడు కథర్నాక్ వార్తలల్లా లాస్ట్ ముచ్చట ఒకటి బాకి పడ్డది. నేను పోయే యాళ్లకు మా వోళ్ళు నా ముంగట ఇంకో వార్త పెట్టిర్రులా చూసినావా, నేను జల్ది పోవద్దని ఎట్లా చేస్తుర్రో. సరే మా లొల్లులు మాకుంటాయి కానీ మీరైతే ఆ వార్త చూసేయూరి చెప్పున బాయ్ బాయ్ చెప్పుకుందాం. గాని అయితే మీరు ఆన్లైన్ ఆర్డర్లు వేసుకుంటారు కదనోళ్ళ, ఆన్లైన్ ఆర్డర్లు ఇప్పటిదాకానైతే నేను ఏది ఆర్డర్ చేసిన్నో అది బరోబ్బర్ వచ్చింది. కానీ కొందరికి అట్లా రావట, ఇటుక పెడ్డలు మట్టి పెడ్డలు కూడా వచ్చినాయి. ఇప్పుడు గీ అన్నకైతే ఫ్లిప్కార్ట్లా మోసం అంటే మోసమే అయిందట. రెండున్నర లక్షల విలువగల ల్యాప్టాప్ను ఆర్డర్ చేస్తే పాత డొక్కు ల్యాప్టాప్ను పార్సల్ చేసి పంపిర్రట ఫ్లిప్కార్టోడు. ఇట్లా ఒకసారని కాదు, రెండు మూడు మట్ల గిదే కథ. డెలివరీ చేసినోని ముంగట్నే తెరిచి చూయించిండు. మరి దీనికి డెలివరీ బాయ్ ఏం చేస్తాడు? నాకేమెరక, వాళ్ళు పొట్లం కట్టి ఏది పంపుతే గదే నీ చేతుల పెట్టినా అని చెప్పుకచ్చిండు. మరి మోసం ఏడ జరిగింది? పొట్లం కట్టేటప్పుడు అట్లయిందా? నడిమిట్ల డెలివరీ బాయ్ ఏమన్నా మాయం చేసిండా? లేకుంటే ఆ ఫ్లిప్కార్ట్ కంపెనోళ్ళే ఎటమటం చేసిర్రా? గిదే అర్థమైతలేదు. అందుకే ఆన్లైన్ ఆర్డర్లను తెరిచేటప్పుడు జరా వీడియో తీసుకుంటా తెరువుర్రి, అటెన్క ఎంత ఒర్రినా ఫాయిదా ఉండదు మరి.
మల్లోపారి నెతికి తెలియద్దామా? ఢిల్లీ తోవ పట్టిండు రేవంత్ సారు, ఎందుకు పోయిండో చెప్తా మీకు. మామూలు అడిగిండట ఎమ్మెల్యే సారు, ఇదంతా మామూలే అంటుర్రు అభిమానులు. ఆంధ్ర అంతటా యోగాసనాలు, ఇది ఇంకా షాంపిలేనట గురు. కొమ్మినేని కథ ఏడిదాకా కంచికి చేరేటట్టు లేదు కదా. ఆ వార్తలు చూసిర్రు కదా, ఇంకా మీతోని ముచ్చట పెట్టబుద్ధి అవుతుంది కానీ అర్ధగంట మాయిలే ఒడిసిపాయే. మళ్ళొచ్చినప్పుడు ఇంకిన్ని మంచి వార్తలు పట్టుకత్తా. మరి నేను పొయ్యొద్దునా, ఉంటా మరి.